Visakhapatnam Kancharapalem 54వ వార్డు పరమేశ్వరి థియేటర్ దగ్గర S.BABU ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రం ప్రారంభోత్సవానికి విశాఖపట్నం ట్రాఫిక్ CI Dasari హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులే మిన్న అని అన్నారు. సమాజం పట్ల బాధ్యతతో చేసే సేవా కార్యక్రమాలు ఎంతో మందికి స్ఫూర్తినిస్తాయని ఆయన అన్నారు. ఎండ తీవ్రత రోజురోజుకీ పెరుగుతున్న నేపథ్యంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు ప్రతి ప్రాంతంలోనూ జరగాలని ఆయన ఆకాంక్షించారు. వృద్ధులు, ఇతర పనులపై బయటకు వెళ్లేవారికి చలివేంద్రాలు ఎంతగానో ఉపయోగపడతాయని ఆయన అన్నారు. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న S.BABUను ఆయన అభినందించారు. సేవ చేయాలని అందరికీ ఉన్నా కొంతమంది మాత్రమే సేవ చేయగలరని ఆయన కొనియాడారు. అనంతరం S.BABU మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవ అని అన్నారు. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు ఆయన ఆనందం వ్యక్తం చేశారు. ప్రతి సంవత్సరం దుర్గా నవరాత్రుల సమయంలో పేదవారికి అన్నప్రసాదం అందజేస్తున్నామని ఆయన తెలియజేశారు. స్థానికంగా ఉన్న తోపుడు బండ్ల కార్మికులకు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆయన వివరించారు. రాబోయే కాలంలో మరిన్ని సేవా కార్యక్రమాలు అందరి సహకారంతో అందిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా విశాఖ నగరంలోని ప్రజలకు ఎంతో ఉపశమనం కలిగింది.
మానవ సేవే మాధవ సేవ. ఎప్పుడైనా ఒక మనిషికి సహాయం చేసినప్పుడు మన మనసులో కలిగిన ఫీలింగ్స్ చాలా గొప్పగా ఉంటాయి. అలాగే మండు వేసవిలో వెళ్తున్న వ్యక్తికి ఒక మజ్జిగ కానీ మంచినీళ్ళు కానీ మనం ఇస్తే, ఆ మనం ఇచ్చిన వాటి వలన ఆ మనిషి తాగి పడే తృప్తిలోన మనకు తెలియకుండా భాగం ఏర్పడుతుంది. అందుకు దానికి ఇంత పెద్ద మనసుతో ఏర్పాటు చేస్తున్న మన బాబు గారు, మన సీతారామయ్య గారు, నరసింహులు గారు, ఇక్కడ అంతా టీము. అది చేయడానికి ముందు మన మనసులో చాలా గొప్ప సంకల్పం జరగాలి. మనసులో చేయడానికి తగ్గట్టు ఆ సంకల్పం, మంచి ఉద్దేశం వచ్చినప్పుడు మనలో పాజిటివ్ ఎనర్జీ ఉత్పత్తి అవుతుంది. అది మనకి మానసికంగా, శారీరకంగా చాలా మంచిగా కలగజేస్తుంది. మనం ఒకరికి అన్నం పెట్టినప్పుడు ముందు పెట్టాలని తపన వచ్చినప్పుడు మన ఆరోగ్యం మీద చాలా మంచి సత్ఫలితాలు ఇస్తుంది అనమాట. అది చాలా గొప్పది. అందుకు ఎప్పుడు ఒక సహాయం చేయడానికి మనం ప్రయత్నం చేస్తుంటే మనం తెలియకుండా ముందు మన ఆరోగ్యం బాగుపడుతుంది, మన మానసిక ఆరోగ్యం బాగుపడుతుంది, దానివల్ల మన శారీరక ఆరోగ్యం బాగుపడుతుంది. తర్వాత ఒకరికొకరు సహాయం చేసే దృక్పథం అలవాటు అవడం వలన సమాజంలో ఒకరికొకరు సహాయం చేసే తత్వం అలవాటు పడుతుంది. కాబట్టి దీన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని మిగతా వాళ్ళు కూడా ఇంకా ఇంకా వేరే వేరే ప్రాంతాల్లో కూడా ఆర్గనైజ్ చేస్తే ప్రజలకి బాగుంటుంది, చేసేవాళ్ళు కూడా బాగుంటుంది. Thank you.
S.BABU గారి ఆధ్వర్యంలోని చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగే స్వచ్ఛంద సంస్థలు కూడా ఈ ఒక ముందుకొచ్చి చలివేంద్రాలు ఏర్పాటు చేస్తే ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది. ఈ S.BABU గారు మాత్రం ప్రతి సంవత్సరం ఈ చలివేంద్రం అన్నది ఏర్పాటు చేయడం బ్రహ్మాండంగా చేస్తున్నాడు. ఇక్కడ చాలా ఉపయోగపడుతుంది ఈ ఏరియాలోని మాత్రం. ఇక్కడ ఎందుకంటే రైతు బజార్ ఉంది, స్లమ్ ఏరియా ఇది మొత్తం. జనాలు రాకపోకలు కూడా చాలామంది ఇక్కడ ఉన్నారు కాబట్టి ఈ చలివేంద్రం పెట్టడం వల్ల చాలా ఉపయోగంగా ఇక్కడ మాత్రం ఉంది. ఈరోజు దాసరాజు CI గారితో ఈ యొక్క ప్రారంభం చేయడం జరిగింది. 3 రోజులు మజ్జిగతో ఉంటుంది. నాలుగో రోజు నుంచి కూలింగ్ వాటర్ 3 నెలలు ఉంటుంది ఇక్కడ. కాబట్టి ఈ ప్రజలందరూ ఈ సేవను ఉపయోగించుకొని చల్లటి వాటర్ తాగి బాబుకు దీవెనలు ఇవ్వాలని, ఆ భగవంతుడు క్షేమంగా చూడాలని మేము కోరుకుంటున్నాం.